ఆరు నెలలు పర్వాలేదు కానీ ఇక ఊరుకోనని మంత్రులకు సీఎం చంద్రబాబు వార్నింగ్ ఇచ్చారు. కేబినెట్ భేటీ అనంతరం మంత్రులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఫైల్ క్లియరెన్స్లో మంత్రుల పనితీరును సీఎం చంద్రబాబు వివరించారు. తాను ఆరవ స్థానంలో ఉన్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. ఫైల్స్ వేగంగా క్లియర్ చేయాలని మంత్రులకు సీఎం సూచించారు. అయితే ఫైల్స్ క్లియరెన్స్లో తొలి స్థానంలో ఎన్ఎండి ఫరూక్ ఉంటే చివరి స్థానంలో వాసంశెట్టి సుభాష్ ఉన్నారన్నారు. ఎన్ఎండి ఫరూక్ ఒకటి, కందుల దుర్గేష్ రెండు, కొండపల్లి శ్రీనివాస్ మూడు, నాదెండ్ల మనోహర్ నాలుగు, డోలా బాల వీరాంజనేయులు ఐదు, సీఎం చంద్రబాబు ఆరు, సత్యకుమార్ ఏడు, లోకేష్ ఎనిమిది, బీసీ జనార్దన్ రెడ్డి తొమ్మిది, పవన్ కళ్యాణ్ పది, సవిత పదకొండు, కొల్లు రవీంద్ర పన్నెండు, గొట్టిపాటి రవికుమార్ పదమూడు, నారాయణ పద్నాలుగు, టీజీ భరత్ పదిహేను, ఆనం రామనారాయణ రెడ్డి పదహారు, అచ్చెన్నాయుడు పదిహేడు, రాంప్రసాద్ రెడ్డి పద్దెనిమిది, గుమ్మడి సంధ్యారాణి పంతొమ్మిది, వంగలపూడి అనిత ఇరవై, అనగాని సత్యప్రసాద్ ఇరవై ఒకటి, నిమ్మల రామానాయుడు ఇరవై రెండు, కొలుసు పార్థసారథి ఇరవై మూడు, పయ్యావుల కేశవ్ ఇరవై నాలుగు, చివరి ఇరవై ఐదవ స్థానంలో వాసంశెట్టి సుభాష్ ఉన్నట్లు సీఎం చంద్రబాబు వివరించారు. తక్కువ ఫైల్స్ ఉండే వాళ్లు కూడా క్లియరెన్స్లో వెనుకబడి ఉంటే ఎలా అంటూ వెనుకబడిన మంత్రులను ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు ప్రశ్నించారు. మధ్యాహ్న భోజన పథకానికి నాణ్యమైన బియ్యం ఇవ్వాలని మంత్రులను ఆదేశించారు. రెవెన్యూ, పోలీస్ శాఖపై ఫిర్యాదులొస్తున్నాయి, వాటిని తగ్గించాల్సి ఉందన్నారు. రెవెన్యూపై ఫిర్యాదులను త్వరలో తగ్గిస్తామని ఈ సందర్భంగా ఆ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. ఇన్ఛార్జి మంత్రులు ఇసుక, మద్యంలో ఫిర్యాదులపై వెంటనే సమీక్షించాలన్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై వెంటనే నిర్ణయం తీసుకోవాల్సి ఉందన్నారు. రెండు మూడు నెలల్లో విధి విధానాలు ఖరారు చేయాలని ఆదేశించారు.